Baby ఎదురు కాళ్ళతో ఉన్నది అని చెప్పి స్కానింగ్ లో వచ్చింది మేడం, ఏమన్నా ఇబ్బంది అవుతుందా, delivery డిఫికల్ట్ అవుతుందా, లేకుంటే లాంగ్ టర్మ్ లో బేబీ గ్రోత్ ఏమన్నా ఎఫెక్ట్ అవుతుందా, ఇవి రకరకాలుగా చాలా మందికి ఉన్న డౌట్స్ అన్నమాట. సో మనం ఈరోజు ఈ టాపిక్ గురించి అంటే breech పొజిషన్ గురించి మాట్లాడదాం. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని అప్డేట్స్ కోసం. మనం ఈరోజు టాపిక్ లోకి వెళ్ళిపోతే అసలు ఈ breech పొజిషన్ అంటే ఏంటి అంటే, నార్మల్ గా బేబీ తల్లి కడుపులో ఉన్నప్పుడు cephalic పొజిషన్ అంటే హెడ్ పార్ట్ అనేది కిందకు ఉంటుంది అనమాట. పెద్దవాళ్ళకి మన బాడీ సైజ్ అనేది హెడ్ కంటే పెద్దగా ఉంటుంది అండ్ వెయిట్ ఎక్కువ ఉంటుంది. అదే కడుపులో ఉన్న బేబీకి ఏమవుతుందంటే బాడీ సైజ్ కంటే హెడ్ సైజ్ పెద్దగా ఉంటుంది అండ్ హెడ్ బరువు అనేది ఎక్కువగా ఉంటుంది. ఆటోమేటిక్ గా గ్రావిటీ ఏం చేస్తుంది, హెవీగా ఉన్న పార్ట్ ని కిందికి ఉండేటట్టు చేస్తుంది. కాబట్టి తల్లి కడుపులో ఉన్న బేబీ ఎప్పుడైనా తల కిందికి ఉండేటట్టు cephalic పొజిషన్ లో, హెడ్ డౌన్ పొజిషన్ లో ఇలా ఉంటుంది. అదే breech పొజిషన్ ఎదురు కాళ్ళతో ఉన్నప్పుడు ఏమవుతుంది, బటక్స్ పార్ట్ అనేది డౌన్ పొజిషన్ లో ఉంటుంది, హెడ్ అనేది పైన ఉంటుంది అనమాట. సో ఇలా ఎందుకు అవుతుంది, ఎలాంటి కారణాలలో అవుతుంది అంటే, ఒకటి ఏంటి అంటే ఉమ్మనీరు తక్కువగా ఉండటం, ఎక్కువగా ఉండటం కొన్ని కారణాలుగా తీసుకోవచ్చు. లైక్ ఏమవుతుంది, ఉమ్మనీరు ఆ కడుపులో సరిపోను ఉన్నప్పుడు, తల్లి కడుపులో సరిపోను ఉన్నప్పుడు బేబీ స్విమ్మింగ్ మూమెంట్ లాగా కడుపులో తిరుగుతూ ఉంటుంది. ఇన్ కేస్ ఉమ్మనీరు తక్కువ ఉన్నప్పుడు బేబీకి తిరగటానికి ఫ్రీ మూమెంట్ లేక మూమెంట్ అనేది రెస్ట్రిక్షన్ అవుతుంది. అలా అయినప్పుడు breech పొజిషన్ అంటే బటక్స్ పొజిషన్ కిందకి ఫిక్స్ అయిపోయే ఛాన్స్ ఉంటుంది. అండ్ ఉమ్మనీరు బాగా ఎక్కువగా ఉన్నప్పుడు ఏమవుతుంది, ఎక్కువ ఉమ్మనీరు వల్ల నెలలు నిండి బరువు పెరిగిన తర్వాత కూడా బేబీ కదలికలు బాగా ఎక్కువగా ఉండటం వల్ల కూడా ఒక్కొక్కసారి breech పొజిషన్ కిందికి ఫిక్స్ అవుతుంది అనమాట. కొన్ని కండిషన్స్ లైక్ మల్టిపుల్ ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడు ఏమవుతుంది, తల భాగము బటక్స్ భాగము రెండు అంటే ఒక ఒక బేబీ హెడ్ పార్ట్, ఒక baby breech పార్ట్ presentation చేసే ఛాన్సెస్ ఉంటుందన్నమాట. అంటే కింద స్పేస్ అనేది ఆ ఎక్కువ ఆక్యుపై చేయడానికి సరిపోదు కాబట్టి అడ్జస్ట్మెంట్ లాగా అలా అడ్జస్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. కొన్ని కండిషన్స్ లో లైక్ గర్భసంచిలో ఏమన్నా కింది భాగంలో గడ్డలున్నా కానీ, పెల్విక్ ట్యూమర్స్ ఇలాంటి కండిషన్స్ లో కూడా కింద స్పేస్ ఎక్కువగా లేనప్పుడు, లేకుంటే గర్భసంచి షేప్స్ తేడాగా ఉన్నప్పుడు, మనం మన ముందు వీడియోస్ లో లైక్ హార్ట్ షేప్ లో ఉన్న గర్భసంచి ఇవన్నీ చూసాం కదా, అలాంటి కండిషన్స్ లో కూడా కింద స్పేస్ తక్కువగా ఉన్నప్పుడు హెడ్ పార్ట్ అనేది పైకి ఉండి బటక్స్ పార్ట్ అనేది కిందికి ఉంటుంది అనమాట. సో మనం ఎప్పటి నుంచి breech పొజిషన్ కింద తీసుకుంటాము అంటే, యూజువల్ గా fifth month pregnancy TIFFA scan లో చాలా మందికి బ్రీచ్ అని అంటే ఆల్మోస్ట్ ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వాళ్ళకి బ్రీచ్ అని వస్తుంది అనమాట. అప్పటి నుంచి అంతా కంగారు పడుతూ ఉంటారు. యాక్చువల్ గా ఏమవుతుంది అంటే మనం ఫిఫ్త్ మంత్ లో చూసినప్పుడు ఒక గంట తర్వాత బేబీ నార్మల్ పొజిషన్ కి తిరిగిపోవచ్చు. కాబట్టి ఫిఫ్త్ మంత్ లో బ్రీచ్ ఉందా, హెడ్ పొజిషన్ ఉందా అని చెప్పి మనం పెద్ద కన్సిడర్ చేయాల్సిన అవసరం లేదు. In case thirty two weeks వచ్చేటప్పటికి బేబీ అలాగే breech పొజిషన్ అంటే ఎదురుకాలతో ఉంటే అది బ్రీచ్ అనేది కంటిన్యూ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. అండ్ మెయిన్ గా thirty six weeks ninth month పడేటప్పటికి baby ఎదురుకాలతో ఉంటే అది ఆల్మోస్ట్ ఇంకా తిరిగే ఛాన్స్ ఉండదు, అలాగే delivery వరకు కంటిన్యూ అయిపోతుంది ఎదురుకాలతో.
సో ఈ ఎదురుకాళ్ళతో ఉండటం వలన ఏమన్నా సమస్యలు వస్తాయా అనే విషయానికి వస్తే లాంగ్ టర్మ్ baby గ్రోత్ అనేది తీసుకుంటే ఈ breech పొజిషన్ వల్ల ఎలాంటి డిఫికల్టీ ఉండదన్నమాట. అంటే baby position వలన బేబీ health అనేది ఎప్పుడు కూడా ఎఫెక్ట్ కాదు. కాకపోతే మోడ్ ఆఫ్ delivery, మనం delivery ఎలా చేస్తాము అన్న కండిషన్ మాత్రం చేంజ్ అవుతుంది అనమాట. లైక్ ఏమవుతుంది, breech లో నార్మల్ delivery చేయాలి అంటే breech లో మూడు రకాలుగా ఉంటుందన్నమాట. లైక్ బేబీ ఇలా మొత్తం ముడుచుకొని పడుకొని ఉండటం ఒకటి, అందులో ఏమవుతుంది breech buttocks part and foot part మొత్తం కలిపి కింది ప్రజెంటింగ్ పార్ట్ లాగా ఉంటుందన్నమాట. ఇలా ఉన్నా లేకుంటే ఓన్లీ రెండు కాళ్ళు కిందికి ఉన్నా కానీ నార్మల్ delivery అనేది టోటల్ గా డిఫికల్ట్ అనమాట. లైక్ కొన్ని కండిషన్స్ లో ఫ్రాంక్ బ్రీచ్ అంటాం. ఫ్రాంక్ బ్రీచ్ అన్నప్పుడు ఏమవుతుంది అంటే బేబీ బటక్స్ దగ్గర ఇలా ఫోల్డ్ చేసుకొని ఫుట్ అనేది ఫేస్ దగ్గరకు వస్తుంది అనమాట. ఇలా బేబీ ఫ్రాంక్ breech పొజిషన్ లో ఉన్నప్పుడు కొన్ని కొన్ని సార్లు నార్మల్ delivery కి ట్రై చేయొచ్చు. బట్ ఓవరాల్ గా ఏంటి అంటే breech పొజిషన్ ఉన్నప్పుడు నార్మల్ delivery కి ట్రై చేసినప్పుడు బేబీకి ఆ శ్వాస తీసుకోవడం ఇబ్బంది, హెడ్ అనేది ఒక్కొక్కసారి అంటే సాఫ్ట్ పార్ట్ బటక్స్ పార్ట్ ఉంటుంది కాబట్టి అది బయటకు వచ్చేసేసి హెడ్ అనేది కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి హెడ్ బయటికి రావడం డిఫికల్ట్ అవటం వలన బేబీకి శ్వాస తీసుకోవడం ఇబ్బంది అయ్యి బేబీకి రిస్క్ ఉండే ఛాన్స్ ఉంటుంది అనమాట. కాబట్టి ఆల్మోస్ట్ మేము ఏం చేస్తామంటే breech బేబీ అంటే అది మెయిన్ గా సర్జరీకే పోస్ట్ చేస్తారనమాట gynaecologist జనరల్ గా ఎవరైనా సరే. సో breech బేబీ ఉన్నప్పుడు నార్మల్ delivery కంటే సిజేరియన్ కి ప్రిఫరెన్స్ ఎక్కువగా ఇవ్వాలి. లాంగ్ టర్మ్ గ్రోత్ అయితే ఎలాంటి ఎఫెక్ట్ ఉండదు. కొన్ని కొన్ని కండిషన్స్ లో లైక్ ముందు నార్మల్ డెలివరీస్ అయినాయి, సెకండ్ థర్డ్ ప్రెగ్నెన్సీ వాళ్ళకైతే నార్మల్ delivery కి కొంతవరకు ట్రై చేసే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. అదర్వైజ్ breech వలన బేబీకి ఎలాంటి ఎఫెక్ట్ ఉండదు, కంగారు పడాల్సిన అవసరం లేదు. ఓకేనా? Thank you.